హాయ్, నేను మీ బంగారం కుకింగ్ స్పెషల్ వ్లాగ్స్లో ఈరోజు సమ్మర్ స్పెషల్ పిల్లలకి ఎంతో ఇష్టమైన మంచూరియా ఇంట్లో హెల్తీగా చేసుకుందామా? Healthy recipe, tasty recipe, home recipe, healthy food కాబట్టి కొంచెం శాంతి సహనం ఓర్పుతో మనం చిటికెలో, అంటే ఇందులో ఐదు నిమిషాల్లో చూపిస్తున్నాను కానీ అక్కడ ఒక గంట పడుతుందండి ఎలాగైనా సరే కదా. ఈ కూరగాయలు అన్నది కడగడం, కట్ చేయడం, చిన్న చిన్నగా తరుక్కోవడం ఇది పెద్ద ప్రాసెస్ అనమాట. మినిమం ఒక గంట పడుతుంది. టైం కొంచెం తీసుకున్నా మనం ఇంట్లో హెల్తీగా చేసుకుంటే బయట వంద నూట యాభై ఎట్టు కొనుక్కునే బదులు ఇంట్లో చాలా బాల్స్ వస్తాయి. రెండు రకాలుగా తినొచ్చు. ఒకటేమో వేయించిన బాల్స్ లాగా, ఒకటేమో మంచూరియా లాగా అనమాట. రెండు రకాలుగా చేసుకునే పిల్లలకి పెడితే చాలా బాగుంటుంది. సో మీకు చూపించాను కదా ఆ ఫ్రూట్స్ అన్నవి, సారీ కాయగూరల్ని బాగా కడిగి ఉప్పు నీటిలో పసుపు నీటిలో బాగా కడిగి పక్కన పెట్టి దాన్ని కోరుకుని ఇలా కోరిన దాన్ని మనం కొంచెం ఉప్పు సాల్ట్ వేసుకుని బాగా పిండుకోవాలన్నమాట. అందులో ఉన్న వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టేసి ఏదైతే మనం గట్టిగా పిండుకుని పక్కన పెట్టుకున్నామో పొడిపొడిలాడుతుంది కదా, దీంట్లో ఫస్ట్ మనం మైదా మైదా నాలుగు స్పూన్లు వేసుకోండి. తర్వాత కారం వన్ స్పూన్, మసాలా వన్ స్పూన్, పసుపు వన్ స్పూన్. అంటే మనం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి నేను ఎక్కువ వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ ఒక ఎనిమిది స్పూన్లు వేసాను. తర్వాత శనగపిండి రెండు స్పూన్లు, వరిపిండి రెండు స్పూన్లు. అలాగా మనం వేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ చూసుకోవాలి, చప్పగా ఉంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసాను. ఇవన్నీ వేసి బాగా అన్నీ కలపాలన్నమాట. మరీ పిసికేస్తే అందులో ఉన్న వాటర్ బయటకు వచ్చేసి అది అన్నది బాగా రాదు. సో మరీ తడిగా ఉండకూడదు, మరీ పొడిగా ఉండకూడదు. మీడియంలో మనం ఈ పిండిలన్నీ వేసుకుని మంచిగా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకొని చూస్తున్నారు కదా, ఈ షేప్లో మనం ఒత్తుకోవాలి. బాల్స్ లాగా చిన్న చిన్న ఉండల్లో చుట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈలోగా ఒక లీటర్ ఆయిల్ వేసుకుని బాగా మరగబెట్టుకుని, మనం ఎక్కువ బాల్స్ కాబట్టి త్వరగా వేగిపోతాయండి. పెద్దగా కళాయి పెట్టుకుని దాంట్లో డేషా కళాయి ఏదో అంటారు కదా, అందులో నూనె సలసలా మరిగిన తర్వాత మీడియంలో నూనె పెట్టుకోండి. మరి హైలో అయితే పైన ఉడుకుతాయి, లోపల ఉడకవు. మీడియంలో పెట్టి మనం ఇలా వేయిస్తూ ఉండాలి బాల్స్. కీమా బాల్స్లో ఎంత బాగుంటాయి చూస్తారా, రెడ్గా ఈ కలర్లో రావాలి. మనం ఏంటంటే కలర్ వేయలేదు, ఫుడ్ కలర్ వేస్తే ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి నేను ఫుడ్ కలర్ అన్నది యాడింగ్ చెయ్యలేదు. ఓన్లీ బీట్రూట్ వేస్తే మనకి ఆటోమేటిక్గా కలర్ వచ్చేస్తుంది. చూసారు కదా, బయట కొన్న దానికన్నా మెలమెల మెరిసిపోతుంది. హెల్దీ ఫుడ్ టిప్ నెంబర్ చూసారు కదా, ఇలాగా మనం ఈ బాల్స్ని వేయించుకుని పక్కన పెట్టుకుని ఈలోగా మీరు చేసేంత వరకు ఉండలేకపోతే ఇలా సాస్ వేసుకుని నాలుగైదు నంచుకుని తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. కీమా బాల్స్లో ఒక అద్దరిపోతుంది అనమాట. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మనం చాయ్లోకి కానీ కాఫీలోకి కానీ నంచుకుని తింటే మధ్యాహ్నం పూట ఏ జ్యూస్ జ్యూస్ తాగినప్పుడు ఇవి కారం కారంగా చాలా చాలా అంటే చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి తప్పకుండాని. టేస్ట్ చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. తర్వాత మనం మంచూరియా కదా మెయిన్ మనకు కావాల్సింది. ఒక కళాయి పెట్టి, టిప్ తెలుసు కదా మీకు, ఫస్ట్ నేను ఆయిల్ వేయను. నేను ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకున్నాను, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ని కట్ చేసుకున్నాను అనమాట చిన్న చిన్న ముక్కలుగా. క్యారెట్ తురుము, మన దగ్గర బీన్స్, ఉల్లికాడలు ఇలాంటివి అంటే వేసుకోవచ్చు. వెల్లుల్లి తరుగు కూడా ఈ టైంలోనే వేసుకోవాలి. నేను పేస్ట్ వేసాను. సో నేను వెల్లుల్లి ముక్కలు వేస్తే మా పిల్లలు తింటారు కాబట్టి అది వేస్ట్ చేయడం ఇష్టం లేదు, కాస్ట్లీ కూడా కాబట్టి నేను పేస్ట్ వేస్తే వాళ్ళు తినేస్తారు, తెలియదు కదా, కలిసిపోతుంది. టిప్ నెంబర్ టూ, మనం కొంచెం లైట్గా పసుపు, లైట్గా సాల్ట్, లైట్గా జీలకర్ర పొడి ఇలాంటివి వేస్తే ఫ్లా ఫ్లేవర్స్ వస్తాయన్నమాట. మనం వేసుకుని ముందు బాగా ఆ వాటర్ పోయేంత వరకు తిప్పుకోవాలి. చూసారు కదా, వాటర్ అనేది బాగా మగ్గిపోయింది. తర్వాత నేను వేడివేడి ఆయిల్ పోసాను. పోసి కొంచెం కారం, కొంచెం మ్యాగీ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, కొంచెం మిరియాల పొడి, అన్నీ హాఫ్ టీ స్పూన్లు అనమాట వేసి తర్వాత tomato sauce, chilli sauce, red chilli sauce, soya sauce, vinegar ఇవి వెయ్యాలి. ఒక రెండు స్పూన్లు అన్నట్టు వెయ్యాలన్నమాట. దీంట్లోనే టేస్టీ సాల్ట్ వేస్తే కమ్మగా ఉంటుంది, హెల్త్కి మంచిది కాదు. బోన్స్ అనేవి వీక్ అయిపోతాయి కాబట్టి వేయకపోవడమే మంచిది. కానీ చిటికెడు వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. అన్నీ సమపాళ్ళలో కుదురుతాయి అన్నమాట. దాంట్లోకి చిటికెడు పంచదార వేయండి, బాగుంటుంది. తర్వాత మనం ఏదైతే పక్కన పిండి ఉంచుకున్నామో ఆ వాటర్ వేయచ్చు, లేదంటే కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోవచ్చు చిక్కదనం కావాలంటే. సో మనం టమాటా సాస్ కూడా వేసాము. దాని తర్వాత సాల్ట్ వేసుకున్నాము. నేను కొంచెం వరిపిండి వన్ స్పూను, శనగపిండి వన్ స్పూన్, ఎందుకంటే ఆ చిక్కదనం కోసం వేసాను అనమాట. కార్న్ఫ్లోర్ వన్ స్పూన్ వేసుకుంటే బాగా చిక్కదనం వచ్చి బాగుంటుంది. ఇవి మనం ఏదైతే వేయించిన బౌల్స్ అవి ఇందులో వేసేసి మనం హై ఫ్లేమ్లో పెట్టి తిప్పాలన్నమాట. మరీ ఎక్కువ తిప్పేస్తే మాడిపోతాయి. లైట్గా మ్యాగీ మసాలా వేసాను, కారం కూడా ఫస్ట్ వేసాను హాఫ్ టీ స్పూన్. మనం ఎంత వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఇవన్నీ హై ఫ్లేమ్లో బాగా తిప్పాలన్నమాట. మరి ఎక్కువ తిప్పేస్తే ఇవి మెత్తబడిపోయి ఊడిపోతాయి అన్నమాట. ఏదో మెదపాలన్నమాట మధ్య మధ్యలో. హై ఫ్లేమ్లో తిప్పుకుని మనం ప్లేట్లో వేడి వేడిగా సర్వ్ చేసుకుని అందరికీ అందిస్తే తింటే ఉంటుంది సామరంగా, అద్దరిపోద్ది, పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. నేను మీ Bangaram cooking special volgs. Like, share, comment and subscribe. చూసారు కదా, బయట ఇదే వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ, మనం ఇంట్లో చేసుకుంటే వన్ పది మంది తినొచ్చు. ఒక ప్లేటు వంద రూపాయలు వేసుకుంటే పది మందికి వెయ్యి రూపాయలు అవుద్ది. మనం అదే సరుకులు ఐదు వందల్లో అయిపోద్ది, ఇంటిల్లిపాది తినొచ్చు. కాబట్టి ఆలోచించి ఆచరించండి. Thank you.